Tonight?
ఈ రాత్రి ఏ భాగం కోసం నువ్వు చూస్తున్నావా?
That will decide you.
ఆ యొక్క చేయబోతా ఉన్నది.
Oh, దేశమే,
ఓ దేశమా, ఇదిగో దేవుని వాక్యం వినండి.
hear the word of God. You have a precious eternity.
ఇదిగో నీకు నిత్యమైన స్వాస్థ్యం ఉన్నది.
Think of the eternity tonight.
ఆ నిత్యము కోసం నువ్వు ఆలోచన చేయాలి.
Think of the property of the eternal one.
ఆ పైన ఉన్న స్వాస్థ్యం గురించి నువ్వు ఆలోచన చేయాలి.
Think of the portion of the eternal one.
ఇదిగో నిత్యమైన స్వాస్థ్యం కోసం నువ్వు ఆలోచన చేయాలి.
Hallelujah.
Hallelujah.
John chapter fourteen.
ఇదిగో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం యేసయ్య చెబుతా ఉన్నాడు.
Only Jesus says, what Jesus says, if you have a Bible with you,
వా- ఏం చెబుతున్నాడు యేసయ్య? చూడండి బైబిల్లో పద్నాలుగో అధ్యాయము.
if you carry a Bible with you, please open that Bible.
ఇదిగో నీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే దయచేసి బైబిల్ చూడండి.
Oh, John the Gospel, the fourth book in the Bible.
ఇదిగో యోహాను సువార్త, యోహాను సువార్త నాలుగవ సువార్త అయినటువంటి
A great thing is recorded there.
అక్కడ గొప్ప విషయం రాయబడి ఉన్నది.
That is about the portion of the humankind.
అక్కడ మనుషులకు ఉన్నటువంటి స్వాస్థ్యం ఏమిటో రాయబడి ఉన్నది.
Think of that.
ఇదిగో దాని గురించి ఆలోచన చేయండి.
What is the portion?
ఏముంది అక్కడ భాగము? పద్నాలుగు రెండు మూడు వచనాలు చదవండి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
Yes.
Hallelujah.
Hallelujah.
There is a fixed portion in the heaven.
ఇదిగో పరలోకములో నీకు నాకు ఒక స్థలం ఉందండి.
అమ్మగారు, అయ్యగారు, పిల్లలారా, మీకు, oh for you, there is fixed a portion.
ఓ అమ్మగారు, అయ్యగారు, ఓ పిల్లలారా, మీకు మీ కొరకు అక్కడ స్థలము సిద్ధపరచబడుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామానికి స్తోత్రం.
An eternal portion.
ఆ నిత్యమైన స్వాస్థ్యం, నిత్యమైన స్వాస్థ్యం.
An eternal portion. Not the man fixed.
ఇదిగో మనిషి చేసింది కాదండి, నీ తండ్రి చేసింది కాదు,
Not your father in the world fixed. Not your brother in the world fixed.
నీ సహోదరుడు చేసింది కాదు, నీ అక్క అక్క చెల్లి చేసింది కాదు, నీ బంధువులు చేసింది కాదు, నీ పరలోకపు తండ్రి చేశాడు.
Not the mother fixed. Not the sister fixed. But the Heavenly Father who sent you into this world accomplished him his ends here.
ఈ భూమి మీదకి పంపించిన ఆయనే. ఇదిగో ఆయన నీ స్వాస్థ్యాన్ని ఇస్తా ఉన్నాడు.
Fixed your portion.
నీ కొరకు స్వాస్థ్యము సిద్ధపరచబడతా ఉన్నది.
That no man can take away.
ఈ మనిషి ఎవరు కూడా భూమి మీద దాన్ని నీకు ఇవ్వలేరు.
Hallelujah. How many raise your hand tonight?
hallelujah. దయచేసి చేతుల పైకెత్తి చెప్పండి.
How many raise a hallelujah?
ఎంతమంది హల్లెలూయా చెబుతారు?
And shout a hallelujah.
గట్టిగా చెప్పండి.
Thank my God
oh యేసయ్య వందనాలు,
for my portion in the high heaven.
పరలోకములో నాకు స్వాస్థ్యం ఉంది అన్నవారు మరొకసారి హల్లెలూయా చెప్పండి.
Hallelujah. Hallelujah.
Hallelujah.
Your daddy may, may not give you a portion.
ఇగో నీ భూమి మీద ఉన్న తండ్రి నీకేమి ఇవ్వకపోవచ్చు.
Hallelujah.
Hallelujah.
Your family may have drunken everything and Lost all your portions.
నీ కుటుంబంలో ఉన్న చాలా మంది తాగుబోతులై నీకున్నదంతా పోగొట్టుకొని ఉండొచ్చు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. May lost everything in this world.
ఈ భూమి మీద సమస్తము కోల్పోయావేమో అక్క.
Hallelujah.
Hallelujah.
Within no time, believe tonight.
ఇగో ఈ రాత్రి ఏమి ఆలోచించకుండా నమ్ము.
Our Lord is able to give, give you what is lost.
ఇదిగో నీ దేవుడు, మన దేవుడు నీవు కోల్పోయింది నీకు మరలైపోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
Hallelujah.
Hallelujah.
Tonight, think of the eternity.
చూడండి, ఈ రోజు నిత్యము గురించి ఆలోచన చేయండి.
Tonight, think of your portion.
నీ భాగం గురించి ఆలోచన చేయండి.
There is a portion for you.
అక్కడ నీకు ఒక స్వాస్థ్యం ఉన్నది.
Take one's hand near to you.
పక్కనున్న వారిని చూసి నీ చేయి పట్టుకొని చెప్పండి.
Take one's hand near to you and tell them, oh my dear, you have a strong portion in the high heaven,
నీ పక్కనున్న చేయి పట్టుకొని చెప్పండి వారికి, ఇదిగో ఓ ప్రియమైన అక్క, నీకు బలమైన స్వాస్థ్యము పరలోకములో ఉన్నది.
ascertained by my Father, your Father.
ఇదిగో నా పరలోకపు తండ్రి నీ కోసం సిద్ధపరుస్తున్నాడు.
Hallelujah.
హల్లెలూయా.
అందరూ చెప్పండి.
అందరూ చెప్పండి, పక్కన వారు చేసి చెప్పండి అమ్మా. రిబాళారా శాఖ తుడామా. చెప్పండి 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 చెప్పండి.
Hallelujah. Holy Spirit is moving here.
పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్నాడు.
Holy Spirit is moving here.
పరిశుద్ధాత్మ దేవుడు కదులుతా ఉన్నాడు బలముగా.
Holy Spirit is moving here.
పరిశుద్ధాత్మ దేవుడు బలంగా కదులుతున్నాడు. నమ్మిన వారు చప్పట్లు గట్టిగా.
A certain assigned portion is for you.
ఇదిగో నీ యొక్క నిత్యమైన స్వాస్థ్యం నీకోసం ఉన్నది.
Any man may
అది మనుషుడు చేసింది కాదు.
dissolve your portions in this world.
ఈ భూమి మీద ఏ మనిషిని ఇవ్వలేనిది.
But they cannot come into and into the heaven and capture your portion from you.
ఇదిగో ఆ మనిషి ఎవరు కూడా ఆ పరలోకంలోనికి వచ్చి నీ స్వాస్థ్యాన్ని తీసుకోలేరు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా,
Hallelujah.
హల్లెలూయా.
సాధ్యము,
సాధ్యము, అన్ని సాధ్యము.
ఎல்லாம் సాధ్యమో, దైవത്താലെല്ലാം సాధ్యమో,
చప్పట్లు కొట్టండి. నీ వలన అన్ని సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు.
అసాధ్యమాయి ఏం అసాధ్యమాయి ఏం ఓ సాధ్యమా,
చప్పట్లు కొట్టండి. సాధ్యము, అన్ని సాధ్యము, నీ వలన అన్ని సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు.
దైవത്താലെല്ലാം అసాధ్యమా, అసాధ్యమా, సాధ్యమో,
సాధ్యము, అన్ని సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యం లేనే లేదు.
దైవത്താലെല്ലാം అసాధ్యమాయి అసాధ్యమాయి. ఓ లా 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 లా
లా లా లా లా లా. కొంచెం ఊగుతూ. లా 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 లా.
లా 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 లా
Oh, Asajamai.
లా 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 లా.
Holy Spirit is moving here.
ఇదిగో ఆయన ఆత్మ ఇక్కడ కదులుతా ఉన్నదండి.
Tonight, Holy Spirit is moving here.
పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్నాడు.
I, I will love to speak something to you tonight.
ఇదిగో ఈ రాత్రి నీకు నేను ఒక కొన్ని విషయాలు చెప్పాలి.
What is lost you in this earth?
ఈ రాత్రి నువ్వు భూమి మీద ఏదైతే కోల్పోయావో, ఓ ఓ అక్క,
Oh, my dear sister, are you crying out?
బాధపడుతున్నావా నువ్వు కోల్పోయిన దాని గురించి?
Are you out of pain and suffering?
ఇదిగో ఎన్నో బాధలు కష్టాలు నీ ఉన్నాయా?
Or going to painful and distil and torn life in earth?
ఎన్నో సమస్యలు బాధల గుండా వెళ్తున్నావా?
Tonight it is declared.
ఈ రాత్రి దేవుడు చెబుతా ఉన్నాడు,
Father is saying to you for a person.
తండ్రి నీ కోసము దిగి వచ్చాడా. హల్లెలూయా, Hallelujah.
Hallelujah. It will come to you.
ఇది నీకు వస్తుందండి. మరి
And what did the evil come
చూడండి, దుష్టుడు ఏం చేస్తాడంటే
and company with this man?
ఈ ఈ యొక్క చిన్న కుమారుడితో దుష్టుడు, దుష్ట సంబంధమైన స్నేహితులు కలిశారండి, సహవాసం.
And the verse thirteen,
చూడండి పదమూడవ వచనం
and no many days after,
చదవండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం.
it says,
ఆ మాట చెప్పండి,
and not many days after,
చదవండి అమ్మ. పదమూడవ వచనం.
the younger son gathered all together
కొన్ని దినములైన తరువాత
and took his journey.
ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
ఆ కూర్చుకొని పోయి,
Hallelujah.
Hallelujah.
You note this one thing.
ఈ విషయాన్ని ఒకటి మీరు తెలుసుకోవాలి.
When the property is given to him,
ఆ చిన్న కుమారుడికి ఎప్పుడైతే తన భాగము ఇవ్వబడిందో,
ascertained to him,
అతనికి ఇవ్వబడిన భాగము తీసుకొని
the counseling, evil counseling came.
చూడండి, దుష్ట సహవాసం, దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలు వచ్చేసాయి తనలో.
Evil had company with him.
చూడండి, దుష్టుడు అతనితో సహవాసం చేయడం ప్రారంభించాడు.
And what he did, uh, in his father's house,
ఏం జరిగింది అక్కడ? ఆయన తండ్రి ఇంటిలో,
there was love, affection and everything.
ఆ తండ్రి ఇంటిలో ప్రేమ, ఆప్యాయత అన్నీ ఉన్నాయి,
And the peace of mind.
సమాధానకరమైన మనస్సు ఉన్నది.
He was resting in with peace in life.
అక్కడ సమాధానంతో నడిపించబడుతున్నాడు.
His peace lost.
కానీ సమాధానం కోల్పోయాడు.
Hallelujah.
Hallelujah.
Joy also run over his life.
సంతోషము వెళ్ళిపోయింది.
Now, that evil counseling came.
ఇప్పుడు ఆ సమా ఆ యొక్క దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలు
He took him to a far country
దూరదేశం తీసుకుని వెళ్ళిపోయింది.
from the father's house.
తండ్రి ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోయాడండి.
If anybody such hears the word of God tonight,
ఈ రాత్రి అటువంటి వ్యక్తులు ఒకవేళ వాక్యం వింటున్నట్లయితే జాగ్రత్తగా వినండి.
carefully listen. While we were in the, in the room, certain hour Before,
చూడండి, మేము అక్కడ గదిలో ఉన్నప్పుడు కొన్ని గంటలు మేము కొన్ని గంటల ముందు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు.
Holy Spirit says, tell this word here.
ఇగో ఈ మాట మీరు ఇక్కడ చెప్పండి అని చెప్పాడు దేవుడు నాకు.
Why? Because
ఎందుకు అనగా ఇది నీకు నాకు కొరకు, నా కొరకు మాత్రమే.
it is for you and me. Some are like this.
కొంతమంది ఈ విధంగా ఉన్నారండి. రాత్రి
They are from, they are far from their father's house.
వారు తండ్రి ఇంటికి దూరంగా ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
They think that their end is yet near.
వారు అనుకుంటున్నారు, ఇదిగో మా యొక్క ముగింపు చాలా దగ్గరగా ఉన్నది.
But it's a false counseling.
అది చాలా అబద్ధమైనటువంటి ఆలోచనలు, సలహాలండి.
The real fact is that they are in danger.
కానీ నిజం ఏంటంటే వారు అపాయములో ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Anybody who hears us,
ఈ ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ఇది
this is the rejuvenation of your time.
మీ జీవితంలో ఒక పునరుద్ధరించబడే రోజండి.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. The word of God says, what the third thing happens.
దేవుని వాక్యం చెప్తా ఉంది చూడండి ఏం జరిగింది మూడో విషయం.
Hallelujah.
హల్లెలూయా.
అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు ప-
We can see.
అక్కడ చూడొచ్చు మనం ఆ వచనంలో
So he is wasting out and wasting off.
అతడు తనకున్న భాగము, ఆస్తి ఏదైతే తండ్రి ఇచ్చాడో తనంతటిని వ్యర్థపరిచాడు, ఖర్చు చేశాడండి.
What is wasting?
ఏంటి అక్కడ వ్యర్థపరిచేది?
Which is wasting?
ఏంటి ఖర్చు అయిపోతుంది?
Not of him.
అతన్ని కాదండి,
He is wasting not of him.
అతన్ని అతను ఖర్చు ఖర్చు చేయట్లేదు, అత అతన్ని కాదండి.
None of him. None of his sweat's result is it.
చూడండి, అతడు చెమటోడ్చి సంపాదించిన కష్టం కాదు అది.
Hallelujah. It is for free.
hallelujah. అది ఉచితంగా ఇవ్వబడిన తన తండ్రి ఆస్తి.
It is the property of his father.
అతని అతని తండ్రి ఇచ్చినటువంటి స్వాస్థ్యము, ఆస్తి ఆ భాగం.
What he is wasting?
అతడు ఏ విధ అతడు వ్యర్థం చేస్తున్నాడు
The valuable authority of the inheritance is wasting.
చూడండి. స్వాస్థ్యముకు
It is very valuable in his life.
అది చాలా విలువైంది తన జీవితంలో.
What is he lost?
ఏమి అతను కోల్పోయాడు?
The valuable.
విలువైనది. హల్లెలూయా.
Hallelujah. Oh, సహోదరులారా, you lost your valuables in your life.
ఓ సహోదరులారా, నీ విలువైన విషయాలను కోల్పోయావు.
Why, why it happened in your life?
ఎందుకు జరుగుతుంది నీ విషయంలో అలా?
Evaluate tonight.
ఈ రోజు నువ్వు లెక్కేసుకోవాలి.
It is because of the false counseling.
ఇది కేవలము నిన్ను ఎవరో అసత్యములోనికి నడిపించడం వల్ల మాత్రమే.
You got a false counseling from the evil one.
నీవు అబద్ధ సంబంధమైన ఆలోచనలు వింటున్నావు అది నీ జీవితంలో.
That is why it had happened in our life.
అందుకే ఆ చెడు ఆలోచనలు, సలహాలు వినటం వల్లే నీ జీవితం.
Hallelujah.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతించ.
ముందుకొచ్చారు వాళ్ళు.
Oh, my dear man of God, I lost everything in my life.
ఓ దేవజనుడా, మొత్తం పోగొట్టుకున్న నా జీవితంలో.
They are crying and crying.
వారు ఏడుస్తా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు, వారు ఏడుస్తా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు.
They are crying and crying. That people say, yeah.
వారు అంటా Hallelujah.
Even yesterday we saw such people.
ఇదిగో నిన్న కూడా, నిన్న రాత్రి మేము అటువంటి ప్రజల్ని మేము చూసాం.
We saw that the, that the same people doesn't say that statement.
ఇదిగో వారు అటువంటి మాట చెప్పలేదు, కానీ
We saw someone behind it.
ఇదిగో మేము వెనక్కున్న వారిని చూస్తా ఉన్నాం. నిన్న రాత్రి
When we look them with the eyes of God,
దేవుని కన్నులతో మేము వారిని చూసినప్పుడు
we saw it is the Lucifer one behind them.
ఇదిగో వారి వెనక లూసిఫర్ పనిచేస్తా ఉన్నాడు.
That, that evil one made a company with these people
ఆ దుష్ట సంబంధమైన సాంగత్యం వారితో ఉంది కాబట్టి వారితో అంటా ఉన్నారు, ఓ ఆత్మహత్య చేసుకో, అన్ని కోల్పోయావు కదా, ఎందుకు నువ్వు జీవించాలి ఈ భూమి మీద, ఎందుకు ఈ ఈ బ్రతుకు, ఇదిగో చచ్చిపో, ఒకే నిమిషం చచ్చిపో.
and says them, oh, commit suicide. Why should you? Why should you live? Finish it up. Within one moment, finish it. If such people to, tonight here,
ఈ రాత్రి అటువంటి వారు ఉన్నారా? చచ్చిపోవాలనుకునేవారు?
hallelujah.
Hallelujah.
It is not the finishing of before me.
వాక్యం చెప్తా ఉంది, నా ఎదుట దేవుడు ఒక స్వాస్థ్యము సిద్ధపరిచాడు, ఒక గొప్ప
God fixed a race. A race is before me.
ఇదిగో ఆహారము నా ఎదుట ఉన్నది, ఇదిగో నా ఎదుట పరుగు ఉన్నది.
I have a race to run. Race of run. Race of run. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. That joy is fixed before me.
ఇదిగో నా ఎదుట ఒక ఆనందం ఉన్నది, ఇదిగో అక్కడ ముగించబడే ఒక మార్గం ఉన్నది.
Finishing line is there. I have to finish my run.
ఆ యొక్క పరుగుని నేను ముగించాలి.
Fixed by God.
దేవుని చేత నియమించబడిన ఆ పరుగు
You will not finish.
నీవు ఈ రాత్రి ముగించబడవు.
Not by yourself.
నీకు నీవుగా నీ జీవితాన్ని అంతం చేసుకోలేవు.
No sooner.
ఓ దేవుని బిడ్డ,
It is the plan of God.
ఇది దేవుని ఉద్దేశము.
The church of the living God tonight declares, it is not the finish of you.
దేవుని జీవము గల దేవుని సంఘం చెబుతా ఉంది, ఈ రాత్రి మీ జీవితం అంతము కాదు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టండి.
It is finished, declared by Jesus Christ on the cross.
నీ ముగింపు ఎప్పుడు అంటే యేసు క్రీస్తు ప్రభువారు కల్వారి శిలువలో పలికినట్లుగా సమాప్తమైనది
For you, Jesus' mission, Jesus finished, it is finished.
నీ కొరకు. యేసయ్య నీ నా మనందరి కొరకు అన్నిటినీ సమాప్తం చేశాడు.
Hallelujah.
హల్లెలూయా.
సాధ్యమే, എല്ലാം സാധ്യമേ, എൻ ദൈവത്താലെല്ലാം സാധ്യമേ, ഒന്നുമില്ല.
సాధ్యము, అన్ని సాధ్యము, అసాధ్యము
Hallelujah.
హల్లెలూయా. ఇక్కడ మనం చూడొచ్చు పద్నాలుగో వచనం.
fourteen. When he spent all,
అతడు ఎప్పుడైతే తన తన యొక్క ఆస్తి అంతా ఖర్చు పెట్టాడో,
there arose a mighty. Some people say, it is, it is true.
కొంతమంది అంటారు ఇది నిజమే,
There's a mighty famine in my life.
నా జీవితంలో గొప్ప కరువు అండి.
Hallelujah.
Hallelujah.
Are you suffering such
ఆ విధంగా నీ జీవితంలో నీ కుటుంబంలో ఉన్న గొప్ప కరువు, గొప్ప కరువు, గొప్ప కరువు.
a mighty famine? Mighty famine. Hallelujah.
Hallelujah.
Today the one is here, come.
ఇదిగో ఇక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చాడు.
He has come here. He is the mellow of fruitfulness in your life.
ఇదిగో ఆయన నీ జీవితంలో నీ జీవితాన్ని ఫలభరితం చేయబోతున్నాడు.
Call out his name.
ఇదిగో ఆయన యొక్క నామాన్ని పలకండి.
My Lord Jesus will supply
నా యేసయ్య సమస్తాన్ని సమకూరుస్తాడు.
all your needs
నీ అవసరతలన్నీ తీర్చబడబోతున్నాయి.
according to his riches in Jesus Christ.
ఆయన మహిమలో ప్రతి అవసరం తీర్చబడును గాక. నమ్మిన వారు చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహిమపరచండి.
Hallelujah.
Hallelujah, హల్లెలూయా.
Hallelujah.
చూస్తున్నాను.
Anybody suffering such a, please raise your hand.
ఇదిగో మీ చేతులు ఎత్తండి. నా ఇంట్లో ఆహారం లేదు, బియ్యం లేదు, అప్పులు ఏమి లేవు, కరువయ్యా అన్నవారు చేతి ఎత్తండి.
Oh, such people raise your hand.
అటువంటి వారు చేయెత్తండి.
We will pray for you.
మీకోసం సిగ్గుపడద్దండి.
Such people are there.
ఇదిగో ఉన్నారండి మీ మీ మధ్యలో అటువంటి వారు ఉన్నారు.
Certain are here. Hallelujah.
Hallelujah.
Holy Spirit know the truth.
పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు.
Yes. Hallelujah. Oh, thank you for that mummy.
hallelujah. ఇదిగో ఆ మమ్మీ కొరకు స్తోత్రం, ఆ అక్క కొరకు స్తోత్రం, ఇదిగో ఆ యొక్క సహోదరుడి కొరకు స్తోత్రం.
Thank you for that sister. Thank you for that brother. We pray for such people.
ఇదిగో మేము అటువంటి కొరకు ప్రార్థన చేస్తున్నాం.
In the name of Jesus.
యేసు నామములో me అవసరాలన్నీ తీర్చబడును గాక.
May Lord supply all your needs. May our Lord supply all your needs
me అవసరాలన్నీ తీర్చబడును గాక.
according to his riches in Jesus Christ.
ఆయన మహిమలో తీర్చబడును గాక.
Hallelujah.
Hallelujah.
When we come again,
చూడండి, అక్కడ కింద వచనాన్ని మనం చదువుదాం.
is the fifteen says,
పదిహేనవ వచనం అండి, చదవండి.
అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను.
ఆ యా
వాడు పందులు తినుపొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడును గాని ఎవడనూ వారికి ఏమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు.
చాలు చాలు.
Hallelujah.
Hallelujah.
We can see certain swines in the land.
చూడండి, అక్కడ ఒక పందులు మేపే వ్యక్తి ఉన్నాడండి.
Hallelujah.
Hallelujah.
How alas in his life.
చూడండి, తన జీవితంలో ఏం కలుగుతుందో చూడండి.
Where, where he finished his race now.
చూడండి, అక్కడ ఎక్కడ అతని పరుగును ముగించాడో చూడండి.
My dear brothers and sisters, where this younger man, what was his profile?
ఓ ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇగో ఆ యవనస్తుడు ఎక్కడున్నాడు? అతని యొక్క జీవితం ఏంటి?
He was in a palace-like house.
ఒకప్పుడు ప్యాలెస్ లో బ్రతికిన వ్యక్తి, గొప్ప తండ్రి, ఆస్తిపరుడు ఉన్నాడు, ఒక అన్నయ్య ఉన్నాడు.
He had a father, a great well-known man. He had a brother also had a well settled.
And he was surrounded by innumerable servants.
చాలా మంది సేవకులు, దాసులు, పశువులు, ధనము ఎంతో ఉన్నది.
He was a rich man.
ఒక గొప్ప ధనవంతుడండి.
And he was a rich uh, inheritance he had.
అతడు చాలా ధనికమైన ఆస్తి కలిగిన వాడు.
But now where is he standing?
ఇప్పుడు ఎక్కడున్నాడో చూడండి.
Only one evil spirit, evil counseling.
ఒక దురాత్మ సంబంధమైన ఆలోచన, సలహాలు ఏం చేసిందో తెలుసా?
Only one is separate from your father, separate from your brother.
ఒకే ఆలోచన, తన తండ్రి నుంచి వేరు చేసింది. ఇదిగో నీ అన్న నుండి వేరవ్వనింది.
What the money did,
ఇగో ఆ డబ్బు ఏం చేసిందో తెలుసా?
what the greed of money did,
ఇదిగో ఆ యొక్క ధనాపేక్ష ఏం చేసిందో తెలుసా?
what the, the false counseling did,
చూడండి, ఆ అబద్ధమైన సలహాలు ఏం చేసిందో తెలుసా?
he it is separated
ఇగో ఆయన్ని వేరు చేసి ఆ యొక్క విలువైనవన్నిటిని తన యొక్క ప్రియమైన తండ్రి నుంచి తీసుకొని, హల్లెలూయా, Hallelujah, Hallelujah, Hallelujah.
the valuable person from his beloved father. Hallelujah. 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 It's, it said to him,
చూడండి, అది చెబుతా ఉన్నాయి, ఇదిగో నీ తండ్రి నుండి వేరవు, ఇదిగో నీ తండ్రి నుండి వేరవు, నీ సంఘం నుండి వేరవు, ఇదిగో నీ మందిరం నుండి వేరవు, ఇదిగో నీ దేవుని నుండి వేరవు, ఇదిగో నీ సంతోషం నుండి వేరవు.
separate from your dad, separate from your congregation, separate from your congregation, separate from your worship, separate from your joy of life. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. It separated him from his brothership.
ఇదిగో నీ యొక్క సహోదరుల నుండి వేరవు.
Hallelujah.
హల్లెలూయా. ఓ సహోదరులారా, దేవుని వాక్యం చెబుతుంది, యేసయ్య చెబుతూ ఉన్నాడు, ఇదిగో అతడు చాలా దూరంగా ఉన్నప్పటికీ, అతడు చాలా దూరం వెళ్ళిపోయినా
The word says, Jesus says, even though you far away, far away, even though you are far off, there is one interceding for you.
కానీ అ- అతని కొరకు ఒక వ్యక్తి విజ్ఞాపన చేస్తున్నాడు.
Jesus is the intercessor for you.
యేసయ్యే మన కొరకు విజ్ఞాపనకర్తగా విజ్ఞాపన చేస్తున్నాడు.
He, Saint Paul,
hallelujah. ఇదిగో ప- ఇక పరిశుద్ధుడైన అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు, రెండు వేల సంవత్సరాల క్రితమే
two thousand years ago who lived, his name Saint Paul,
అతని పేరు పరిశుద్ధుడైన పౌలు.
who declares, who can separate me?
ఎవరు చెబుతున్నారు? ఏ దుష్టుడు కూడా
You cannot separate me from the love of the eternal Father.
నన్ను దేవుని ప్రేమ నుండి వేరు చేయలేవు.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
Tonight declare with your mouth,
ఈ రోజు నీ యొక్క నాలుకతో నువ్వు చెప్పాలి,
who can separate me from the love of my brother?
నన్ను నా దేవుని ప్రేమ నుండి, నా సహోదరుని ప్రేమ నుండి ఎవరు వేరు చేయలేరు.
Who can separate me from the love of the friendship and worship of my church?
ఇదిగో నా సంఘం యొక్క ప్రేమ నుండి, ఆరాధన నుండి నన్ను ఎవరు వేరు చేయలేరు.
Hallelujah.
Hallelujah.
Who can separate me from the love of the eternal Father?
ఇదిగో నిత్యుడగు తండ్రి ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేయలేరని చెప్పాలి రాత్రి.
Who can make close my eternal From my Father.
ఇదిగో నా యొక్క తండ్రి అయిన దేవుడు నిశ్చయించిన స్వాస్థ్యం ఎవరు కూడా దోచుకోలేరు.
Sangama.
ఓ సంగమా, Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah. Tonight there is the love of the Father.
ఇదిగో ఈ రాత్రి నీ కొరకు ఒక పరలోకమందున్న తండ్రి ప్రేమ ఉన్నది.
You are not orphans.
నీవు అనాథవి కావు,
Hallelujah. He will not forsake you.
నిన్ను విడవడు, ఎడబాయడు ఆయన.
The word of God says, He will come to you.
దేవుని వాక్యం చెప్తా ఉంది, ఆయన నీ దగ్గరికి వస్తాడు.
He will not set you as orphan.
ఆయన నిన్ను అనాథగా విడవడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని
Even though you are like an orphan today,
ఒకవేళ ఈ రాత్రి అనాథగా ఉన్నావేమో,
do not worry about that.
ఒకవేళ నువ్వు ఎందుకు బాధపడుతున్నావేమో,
Jesus declared in this world two thousand years ago,
రెండు వేల సంవత్సరాల క్రితం యేసయ్య ఈ భూమి మీద ప్రకటించాడు.
you have enough and ever so many mansions in my Father's house.
ఇదిగో తండ్రి ఇంట నీ కొరకు అనేకమైన ఇళ్ళు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి.
Hallelujah.
Hallelujah.
Will you rejoice in the Lord?
ఇదిగో దేవుళ్ళో మీరు ఆనందిస్తారా దీని గురించి?
Hallelujah.
Hallelujah.
The word of God, Jesus says, Jesus says, at that time, even his food is being denied.
దేవుని వాక్యం చెబుతా ఉంది, యేసయ్య చెబుతా ఉన్నాడు. ఆ సమయంలో చూడండి, అతని యొక్క ఆకలి చచ్చిపోలేదు.
He was in poverty.
ఇదిగో అతడు పేదరికంలో ఉన్నాడు.
He was in destitution.
ఇదిగో అతడు చాలా వేదనలో ఉన్నాడు.
He was in agony.
అతడు చాలా బాధలో ఉన్నాడు.
He was in pain.
అతడు చాలా నొప్పిలో ఉన్నాడు.
He was in seclusion.
చాలా తికమకగా ఉన్నాడు.
Nobody used to look after him.
అతన్ని ఎవరు పలకరించే మిమ్మల్ని దేవుడు చెబుతా ఉన్నాడు.
Jesus says, he came to himself.
ఇదిగో అతడు తనకు తానుకు బుద్ధి వచ్చిందంట.
Hallelujah.
Hallelujah.
What he says, Jesus said, he says to him,
ఏం చెబుతున్నాడు బుద్ధి వచ్చినప్పుడు? ఏ అతడు చెబుతా ఉన్నాడు. ఇదిగో అతడు తనకు తానుగా చెప్పుకుంటున్నాడండి.
somebody tonight says to you, says to you, because this man had no friends.
ఇదిగో ఈ రాత్రి నీవు నీకు నీవుగా చెప్పుకోండి. నీకు నీ విషయం చెప్పలేదు. ఎందుకంటే ఈ వ్యక్తి
He had no friends.
అ- అతనికి చాలా మంది
All people were against him.
అతనికి వ్యతిరేకంగా ఉన్నాడు అక్కడ.
That, that's why he was not, uh, he was not about to tell anything to anyone.
అందుకే ఆ- ఆ వ్యతిరేకతల మధ్యలో అతడు ఎవరికి ఏ విషయం చెప్పడానికి ఇష్టపడలేదు.
Hallelujah.
Hallelujah.
So he came to himself.
అతడు బుద్ధి వచ్చి చెప్పుకుంటున్నాడు తనకు తానుగా.
Praise the Lord.
Hallelujah.
In seclusion are you tonight?
చూడండి, ఆ విధమైన గందరగోళంలో ఉన్నావా?
Of any reason?
ప్రతి ఏ కారణాన్ని బట్టి అయినా?
Hallelujah.
Hallelujah.
Jesus says, he said this statement.
యేసయ్య చెప్తా ఉన్నాడు. ఇదిగో అన్నాడు, ఈ రాత్రి నువ్వు చెప్పాలి, నీకు నీకుగా చెప్పుకోవాలి ఈ- నీ సమస్య ఏదైనప్పటికీ.
Tonight we can say to yourself, whatever the problem you face. Hallelujah.
Hallelujah.
eighteen says,
ఏం చెప్పాలి? పద్దెనిమిదో వచనం చెప్తా ఉంది.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
ఆ ఆ ఆ పద్దెనిమిది.
నేను లేచి నా, నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని.
నేను లేచి ఆ నేను
Hallelujah.
Hallelujah.
What he did, uh, he said to him.
ఏం చేశాడు అతను? తనకి తానుగా చెప్పుకున్నాడండి.
Today we can say, we can say to us, what he stated, I, the word used, I, I will rise.
ఈరోజు నీకు నీవుగా చెప్పుకోవాలి, నీకు నీవుగా చెప్పుకోవాలి. ఇగో ఏం చెప్పాలి? నేను, నువ్వు చెప్పాలి, నేను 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 లేచి. హల్లెలూయా. నువ్వు లేవాలి.
Hallelujah. Will you say, I will rise.
చెప్పగలవా ఈ రాత్రి? నేను లేస్తాను.
I will rise.
చెప్పాలి, నేను లేస్తాను, నేను లేస్తాను, నేను లేస్తాను, ఈ పరిస్థితుల నుండి నేను లేస్తాను.
I will rise. I will rise from these circumstances which the evil set before me,
ఇగో ఏ దుష్ట సంబంధమైన పరిస్థితులున్నా,
the, the evil set around me.
ఎటువంటి ప్రతికూల పరిస్థితులు నా ముందు ఉన్నా, ఇది నా ప్రతికూల పరిస్థితులు కావు, ఇది దుష్టుడు ఏర్పరిచిన పరిస్థితుల్లో.
This is not my circumstance. This is the evil fixed around me. But what I will do, what I should do, I will arise.
కానీ నేనేం చేస్తానంటే, నేనేం చేస్తానంటే, నేను లేస్తాను, నేను లేస్తాను.
I will arise. People సోదరులారా, my dear men of God, women, women of God, arise yourself.
ఓ పిల్లలారా, ఓ సహోదరులారా, ఓ దేవుని సేవకులారా, ఓ దేవుని సేవకులారా, ఈరోజు లేవాలి నీకు నీవుగా.
Will you declare, I will rise?
ఓ నువ్వు చెప్పగలవా ఈ రాత్రి, నేను లేస్తాను?
Hallelujah.
Hallelujah.
Not only rise, I will stay.
లేవటం కాదు, నేను చెప్తాను, నా నోటితో నేను చెప్తాను, నేను చెప్తాను ఒక విషయం చెప్పాలి రాత్రి నోటితో.
Tell with my mouth. I will tell something. So tell something tonight. Hallelujah.
Hallelujah.
Not only rise, but also to confess with my mouth.
ఓ లేవటం కాదు, నీ నోటితో ఒప్పుకోవాలి ఒక విషయం.
Hallelujah.
Hallelujah.
What I confess, I will say my father, he decided one thing.
ఏమి నువ్వు ఒప్పుకోవాలి? నేను చెప్తాను నా తండ్రితో. ఇగో అతడు ఒక నిర్ణయం చేసిన సహవాసం అంతా ముగిస్తున్నాను.
I stop it by now.
నేను నేను ఇప్పుడే ముగిస్తున్నాను.
I will rise.
ఇప్పుడు నేను లేస్తాను.
I will go to my father's house.
నేను మరలా నా తండ్రి ఇంటికి వెళ్తాను. గట్టిగా చెప్పగలుగుతాను, నా తండ్రి ఇంటికి వెళ్తాను.
I will go to my father. Because a loving father awaits for me.
ఎందుకని అక్కడ నా కొరకు ప్రేమించే తండ్రి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
My father awaits for me.
ఇదిగో నా కొరకు తండ్రి ఎదురు చూస్తా ఉన్నాడు.
From times when I separate from my daddy.
నేను ఎప్పుడైతే ఆయనకి దూరం అయ్యానో అప్పటి నుండే నా కొరకు తండ్రి ఎదురు చూస్తా.
Verses twenty.
పంతొమ్మిది పంతొమ్మిది నుంచి రెండవ
Yeah.
ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
ఆ
Hallelujah. What happened here now?
చూడండి ఏం జరిగింది అక్కడ.
Oh, no, his father was longing to see him.
తండ్రి దూరము నుండి ఎదురు చూస్తున్నాడు, మరలా కుమారుడు వస్తాడని.
Longing to await for him.
చూడండి, ఎదురు చూస్తా ఉన్నాడు, మరలా వస్తాడు నా కుమారుడు.
And a, a far off,
ఇదిగో దూరం నుండి చూస్తున్నాడు,
a far You are
దూరం నుండి చూస్తున్నాడు, నీ కోసమే చూస్తున్నాడు.
Father saw him. My dear beloved people,
ఓ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, oh సహోదరి సహోదరులారా,
my dear beloved ones, if you take a decision,
ఈ రాత్రి నువ్వు ఒక నిర్ణయం తీసుకోగలిగితే,
one that I will stand,
ఇదిగో నువ్వు ఒకటి చెప్పాలి, నేను లేస్తాను.
and, and I will say this.
నేను రెండవది చెబుతాను.
If you two things decide, the Father will also arise.
ఈ రెండు విషయాలు ఈ రోజు నువ్వు చేయగలిగితే తండ్రి